హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ షురు. పేపర్ వన్కు యాభై ఒకటి పాయింట్ వన్ పర్సెంట్, పేపర్ టూకు యాభై పాయింట్ ఏడు పర్సెంట్ హాజరు. తొలి రోజు రెండు పేపర్లు రాసింది సగం మందే. తెలంగాణ స్కీమ్స్ స్కిల్ యూనివర్సిటీపై క్వశ్చన్స్. నేడు ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు పేపర్ త్రీ. తల్లి పరీక్షకు బిడ్డను లాలించిన పోలీస్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని ఒక ఎగ్జామ్ సెంటర్లో పరీక్ష రాసేందుకు ఓ తల్లి తన చంటి బిడ్డతో వచ్చింది. ఎగ్జామ్స్ హాల్లోకి బాబును అనుమతించేందుకు నిబంధనలు ఒప్పుకోవని అధికారులు చెప్పారు. దీంతో అక్కడే ఉన్న ఒక ఏఎస్ఐ సలీం ఆమెకు అండగా నిలిచారు. ఆమె భర్త సెంటర్ వద్దకు చేరుకునే వరకు ఏఎస్ఐ ఆ చిన్నారిని ఎత్తుకుని లాలించారు. మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ముందడుగు. విస్తరణకు రెండు వందల ఐదు కోట్లు విడుదల చేసిన రాష్ట్ర సర్కార్. రెండు వందల యాభై మూడు ఎకరాల భూమి సేకరించేందుకు నిర్ణయం. త్వరలో నిర్మాణ పనులు మొదలు అంటూ ఒక న్యూస్. నేటి నుంచి కొత్త ఈవీ పాలసీ. ఎలక్ట్రిక్ వెహికల్కు రోడ్డు రిజిస్ట్రేషన్ ట్యాక్సీల్లో వంద పర్సెంట్ మినహాయింపు. లిస్టులో బైకులు, కార్లు, ఆటోలు, లైట్ గూడ్స్ వాహనాలు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ పాలసీ అమలు. ఉత్తర్వులు జారీ చేసిన రవాణా శాఖ స్పెషల్ సిఎస్. త్వరలో హైదరాబాద్ మొత్తం ఆర్టీసీ ఈవీ బస్సులు అంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్రంలో వాహనాల కాలుష్యాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం కొత్త ఎలక్ట్రిక్ వెహికల్స్ ఈవీ పాలసీని తీసుకువచ్చింది. సోమవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అది అమలులోకి రానుంది. ఈ మేరకు రవాణా శాఖ స్పెషల్ సిఎస్ వికాస్ రాజ్ ఉత్తర్వులు జారీ చేశారు. కొత్త ఈవీ పాలసీ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ చివరి వరకు అమల్లోకి ఉంటుంది అని మనం ఒక న్యూస్ చూడొచ్చు. మిస్ యూనివర్స్గా డెన్మార్క్ యువతి ఈ చిత్రంలో చూడొచ్చు. మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా డెన్మార్క్కు చెందిన ఇరవై ఒక్క ఏండ్ల విక్టోరియా కేర్ థెల్వింగ్ నిలిచింది. డెన్మార్క్ తొలి మిస్ యూనివర్స్ కిరీటాన్ని అందించిన యువతిగా రికార్డు సృష్టించింది. ఇండియా యువతి రియా సింగా టాప్ థర్టీతో సరిపెట్టుకుంది. కిషన్ రెడ్డి గుజరాత్కు గులాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. నాడు సబర్మతికి చప్పట్లు కొట్టి నేడు మూసిని వ్యతిరేకిస్తారా? ఎవరు అడ్డుకున్నా మూసి పునరుజ్జీవం ఆగదు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. గుజరాత్ను తల్లదన్నేలా తెలంగాణ మోడల్, అందుకే రాష్ట్రాభివృద్ధికి కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నాడు. మహారాష్ట్రలో షిండే అజిత్ చవాన్ లెక్క ఇక్కడ ఆయన తయారైండు. అబద్ధాల పోటీ పెడితే ప్రధాని మోదీకే ఫస్ట్ ప్రైజ్. దేశమంతా కులగణన చేపట్టాలని డిమాండ్. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గుజరాత్కు గులాముగా మారారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. అప్పుడు గంగా నది ప్రక్షాళన, సబర్మతి రివర్ ఫ్రంట్కు చప్పట్లు కొట్టిన కిషన్ రెడ్డి ఇప్పుడు మూసి పునరుజ్జీవాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారని ఆయన ప్రశ్నించారు. దేశంలో గుజరాత్ మోడల్ను తలదన్నేలాగా తెలంగాణ మోడల్ మారుతున్నది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వ మోడల్ దేశమంతా తెలిస్తే గుజరాత్లోని బీజేపీ మోడల్ ఫెయిల్ అవుతుంది. అందుకే గుజరాత్ గులాము లెక్క కిషన్ రెడ్డి వ్యవహరిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. మూసీ పునరుజ్జీవానికి అడ్డుపడుతున్నారు. బీజేపీ నేతలు ఏం చేసినా, ఎవరు అడ్డుకున్నా మూసీ పునరుజ్జీవం పూర్తి చేస్తాం అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. మూసీ పేరుతో పేదలపై యుద్ధమా అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పార్టీల మీద కోపంతో పేదల ఇండ్లు కూల్చొద్దు అంటున్న కిషన్ రెడ్డి. ఇండ్లు కూల్చకుండా అభివృద్ధి చేస్తామంటే నా వేతనం ఇస్తా, బీజేపీ లీడర్లు కూడా శ్రమదానం చేస్తారు. ఒట్టేసి చెప్తున్నా, గలీజ్ వాసన దోమల్లేవు నిర్వాసితుల ఇండ్లకు కాపలా ఉండడం, డ్రైనేజీ సంగతి తేల్చకుండా ఇండ్లు కూల్చడం సరికాదు. బుల్డోజర్లు ఎక్కిస్తామన్న సీఎం కామెంట్లతో తొమ్మిది మంది గుండెపోటుతో చనిపోయినరు. హైదరాబాద్కు కృష్ణా నీళ్లు తెస్తే సీఎం రేవంత్ రెడ్డి పోటీ మేమే పెట్టుకుంటాం. మూసీ నిద్ర తర్వాత కిషన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు. మూసీ నిద్ర సందర్భంగా అంబర్పేటలోని మహిళతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి ఈ చిత్రంలో చూడొచ్చు. పేదలపై రాష్ట్ర ప్రభుత్వం యుద్ధం ప్రకటించిందని, వారి ఇండ్లను కూల్చేస్తున్నదని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇండ్లు కూల్చకుండా అభివృద్ధి చేస్తామంటే మూసీ పునరుజ్జీవానికి తాము వ్యతిరేకం కాదన్నారు. ప్రాజెక్టు కోసం తన వేతనం కూడా ఇస్తానని ప్రకటించారు. పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా శ్రమదానం చేస్తారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. బీఆర్ఎస్ను బ్యాన్ చేయాలి అంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. కేటీఆర్ను అరెస్టు చేయాల్సిందే అంటున్న బండి. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, ధరణి కేసులు ఎటుపోయాయి, అధికారులపై దాడులు చేయడం ఏంది అని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్. కాళేశ్వరం లేకున్నా రికార్డు స్థాయిలో వరి, ఇది తెలంగాణ రైతుల ఘనత అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ ఇన్నేళ్లు తప్పుడు ప్రచారం పటాపంచలైంది అని ట్వీట్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి. సర్వే సమాచారం సగమే, సమగ్ర కులగణనలో అన్ని వివరాలు చెప్తలే. దరఖాస్తులో యాభై ఆరు ప్రశ్నలు, పంతొమ్మిది ఉప ప్రశ్నలు. కులం, కుటుంబ వివరాలు అప్పులే చెప్తున్నారు. ఆస్తులు, పథకాల లబ్ధి, ఇతరత్ర ప్రశ్నలకు నో. వస్తున్న స్కీమ్ పోతాయన్న భయంతో వెనకడుగు. జీతాలు కూడా కరెక్ట్గా వెల్లడించని కొందరు ప్రభుత్వ ఉద్యోగులు అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కులగణన సర్వేలో సగం సమాచారమే వస్తున్నది. దరఖాస్తులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఎవరూ పూర్తి వివరాలు ఇవ్వడం లేదు. సర్వే దరఖాస్తులో మొత్తం యాభై ఆరు ప్రశ్నలు, పంతొమ్మిది ఉప ప్రశ్నలు ఉన్నాయి. ఇందులో కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రశ్నలకే పూర్తి స్థాయిలో జనం సమాచారం ఇస్తున్నారు. ఇందులో కులం, కుటుంబ సభ్యుల వివరాలు, చదువు వివరాలు, అప్పులు తప్ప ఇతరత్ర వివరాలు చెప్పడం లేదు. ఆస్తుల గురించి అడిగితే చాలు అప్పులు తప్ప ఆస్తులు లేవని చెప్తున్నారు. పథకాల లబ్ధి గురించి కూడా లబ్ధిదారులు వెల్లడించడం లేదు. లబ్ధి పొందినవి చెప్తే భవిష్యత్తులో ఇస్తారో ఇవ్వరో అనే భయం, రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ వంటివి కూడా పోతాయేమోనన్న అనుమానంతో వెనకడుగు వేస్తున్నట్టు తెలిసింది. ఆఖరికి కొందరు ప్రభుత్వ ఉద్యోగులు కూడా తాము ఎంత జీతం అందుకుంటున్నది, ఆస్తులు ఎన్ని అనే వివరాలు కూడా చెప్పడం లేదు అంటూ మనకు విషయాలు తెలుస్తున్నాయి. ఆధార్ నంబర్లు ఇచ్చేందుకు కూడా కొందరు జనంలోకి ఆలోచిస్తున్నారు. ఇక కొన్ని చోట్ల రెంటర్లను తమ ఇంటి నంబర్ చెప్పొద్దంటూ ఆ ఇంటి యజమానులు దబాయిస్తున్నారు. ఈ విషయంలో ఎన్యుమరేటర్లు కూడా అవగాహన కల్పించడం లేదు. కొన్ని ఏరియాలలో ఎన్యుమరేటర్లు అసిస్టెంట్లను పెట్టుకొని సర్వే ఫారంలు నింపుతున్నారు. అయితే గ్రామాల్లో తెలిసిన వ్యక్తులను ఎన్యుమరేటర్లు తమతో తీసుకెళ్లడంతో కొంతవరకైనా పూర్తి స్థాయి సమాచారం అందుతుంది అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. నిఘా నిద్ర అంటూ ఒక న్యూస్. ఆందోళనలు, విధ్వంసాలను ముందుగా గుర్తించని నిఘా వ్యవస్థ, క్షేత్రస్థాయిలో పర్యటించని ఇంటెలిజెన్స్ ఎస్బీ సిబ్బంది, సీఎం ఆదేశాలతో అడిషనల్ డీజీ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు. లగచర్ల ఘటనలో నిఘా వైఫల్యంపై సమగ్ర విచారణ. గ్రూప్ వన్ నుంచి లగచర్ల దాకా ఇంటెలిజెన్స్ ఫెయిల్, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, సిబ్బంది నిర్లక్ష్యం అంటున్న ప్రభుత్వం. రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఘటనలు చూస్తుంటే నిఘా వ్యవస్థ నిద్రపోయినట్లు కనిపిస్తున్నది. గ్రూప్ వన్ ఆందోళన నుంచి లగచర్ల ఘటన దాకా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయినట్లు స్పష్టమవుతున్నది. ఉన్నతాధికారులు పర్యవేక్షణ లోపం, క్షేత్రస్థాయిలో సిబ్బంది నిర్లక్ష్యంతోనే రాష్ట్రంలో అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి. ఆందోళనలు, విధ్వంసాలను ముందుగా గుర్తించడంలో నిఘా వ్యవస్థ వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నది. మూడు నెలలుగా ఉద్రిక్త పరిస్థితులు ఉన్న పోలీసులు పట్టినట్లు వ్యవహరించారు. ఇంటెలిజెన్స్ స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించడం లేదు అంటూ మిడ్ మానేర్ నిర్వాసితులకు ఇందిరమ్మ ఇండ్లు, నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున సహాయం రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. మహిళా సాధికారతే థీమ్ అంటున్న మంత్రి సీతక్క. ప్రజాపాలన విజయోత్సవ సభలో కొత్త స్కీములు సీతక్క వెల్లడి. మహిళా సాధికారత థీమ్తో విజయోత్సవ సభ నిర్వహించనున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. ఆదివారం సెక్రటేరియట్లోని తన ఆఫీసులో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ D S Lokesh Kumar, SERP C E O Divya Devarajan, మహిళా శిశు సంక్షేమ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వెస్లీతో కలిసి నూతన పథకాల గైడ్ లైన్స్ విజయోత్సవ సభలో ప్రాంగణంలో ఏర్పాటు చేసే స్టాళ్లపై మంత్రి చర్చించారు. విజయోత్సవ సంబరాలకు ఏర్పాట్లపై సమీక్షించారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదిన హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో నిర్వహించే ప్రజాపాలన విజయోత్సవ సభ మహిళా సాధికారతకు మరింత ఊతం ఇస్తుందన్నారు. విజయోత్సవ సభ వేదికగా మహిళా సాధికారతకు కొత్త పథకాలు ప్రకటించనున్నట్టు తెలిపారు. జిల్లా కేంద్రంలో ట్రాన్స్జెండర్ల కోసం ప్రత్యేక క్లినిక్లు ఏర్పాటు చేయనున్నట్టు వెల్లడించారు. ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాల నిర్మాణానికి సీఎం శంకుస్థాపన చేస్తారన్నారు. దేశ చరిత్రలోనే తొలిసారిగా మహిళా సంఘాలకు సోలార్ విద్యుత్ ప్లాంట్ కేటాయించినట్టు చెప్పారు. మహిళా సంఘాల సభ్యులకు బీమా సౌకర్యం కల్పించామని, గ్రామీణ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేలా కార్యాచరణ రూపొందించామన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామన్నారు. కాగా ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అన్ని మండలాల్లో సోమవారం మండల సమైక్యల ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నారు. కేటీఆర్ను కాపాడేందుకు బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు ఆడుతున్నాయి అంటున్న పీసీసీ చీఫ్. లగచర్ల ఘటనలో కేటీఆర్ తప్పు బయటపడింది అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. లగచర్ల ఘటనలో కేటీఆర్ తప్పు బయటపడిందని, ఆయన్ను కాపాడేందుకే మూసీ నిద్ర పేరుతో బీజేపీ డ్రామాలు ఆడుతున్నదని P C C chief Mahesh Kumar Goud fire అయ్యారు. బీఆర్ఎస్ గ్రాఫ్ పడిన ప్రతిసారి కిషన్ రెడ్డి బయటికి వస్తారని విమర్శించారు. ఆ పార్టీని ప్రొటెక్ట్ చేయడానికి ఆయన ఎప్పుడు ముందుంటారని ఎద్దేవా వేశారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, ఎవరికి ఆపదొచ్చినా ఒకరికొకరు ఆదుకుంటారు. మూసీ పునరుజ్జీవంపై సలహాలు సూచనలు ఇస్తే స్వీకరిస్తాం, అంతేగాని దీన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే సహించమని మహేష్ కుమార్ గౌడ్ హెచ్చరించారు. గాంధీ భవన్లో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ భవిష్యత్ తరాలు దృష్టిలో పెట్టుకుని మూసీ పునరుజ్జీవం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టామన్నారు. సీఎం నిర్ణయాన్ని అందరూ సమర్థించాలని కోరారు. మూసీ ప్రాజెక్టు ఆపేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై కుట్రలు చేస్తున్నాయి, ఎవరు అడ్డుపడినా మూసీ పునరుజ్జీవం ఆగదు అని మహేష్ గౌడ్ స్పష్టం చేశారు. మూసీ ప్రక్షాళనను రాజకీయం చేయొద్దు అంటున్న భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మూసీ రివర్ బెడ్పై ఉన్న ప్రజలను కలవడంతో తప్పు లేదని, మూసీ ప్రక్షాళనను రాజకీయం చేయొద్దని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మూసీ వద్ద బస చేసిన కిషన్ రెడ్డి సాక్సులు వేసుకొని పడుకున్నారని, అక్కడ కెమెరా పెట్టుకుని ఫోటోలు తీయించుకొని మీడియాకి రిలీజ్ చేశారని, ఆయన కార్యక్రమం ఫోటో షూట్ను తలపించిందని ఎద్దేవా చేశారు. రికార్డు ధాన్యం దిగుబడి రైతుల విజయం.
కాళేశ్వరం బంద్ అయినా పెరిగిన దిగుబడి అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సర్కారు పనితీరుకు ఇదే నిదర్శనం. వరి ధాన్యం దిగుబడిలో తెలంగాణ రికార్డు సృష్టించిందని సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ వానాకాలం సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడు లక్షల ఎకరాల్లో వరి సాగు కాగా మొత్తం ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల ధాన్యం దిగుబడి వచ్చిందని ప్రకటించారు. రికార్డు స్థాయిలో ధాన్యం దిగుబడి రాష్ట్ర రైతాంగం సాధించిన ఘన విజయమన్నారు. ఆయన ఆదివారం ఈ మేరకు మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. ఉమ్మడి ఏపీలో కానీ తెలంగాణ ఏర్పడ్డాక కానీ రాష్ట్రంలో ఇంత పెద్ద ధాన్యం దిగుబడి వచ్చిన సందర్భాలు లేదని మంత్రి తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు చెందిన మూడు బ్యారేజీలు పని చేయకపోయినా వరి దిగుబడిలో అపూర్వమైన విజయాన్ని సాధించామని వెల్లడించారు. ప్రభుత్వంతో మమేకమైన రైతాంగం అంకిత భావంతో సాగు చేయడం వల్ల ఈ విజయం సాధ్యపడిందన్నారు. రికార్డు స్థాయిలో సాగును నమోదు చేసిన రాష్ట్ర రైతాంగానికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ దిగుబడి దేశంలోనూ అరుదైన రికార్డుగా నిలిచిందని, ఈ ఘనత ముమ్మాటికి రైతుల పక్షపాతి అయిన కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందనడానికి సర్కారు పనితీరుకు రికార్డు స్థాయిలో ధాన్యం దిగుబడి నిదర్శనమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. జార్ఖండ్ ఖనిజ సంపదపైనే బీజేపీ కన్ను అంటున్న తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఆదానీ అంబానీలకు అప్పగించే ప్రయత్నం అంటున్న భట్టి విక్రమార్క. ఇండియా కూటమిని గెలిపిస్తే జార్ఖండ్లోనూ ఇంటింటి సర్వే, ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం. బీజేపీకి జార్ఖండ్ ప్రజలపై ప్రేమ లేదని, ఇక్కడి ఖనిజ సంపదపైనే ఆ పార్టీ కన్ను పడిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. ఆయన ఆదివారం జార్ఖండ్ బొకారోలో సెగ్మెంట్లోని శివండి, దుంది బజార్, ఆజాద్ నగర్ తదితర ప్రాంతాల్లో ఇండియా కూటమి తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జార్ఖండ్లోని ఖనిజ సంపదను అదానీ అంబానీలకు దోచిపెట్టేందుకే బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. భవిష్యత్ తరాలకు దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర సంపదను, వనరులను కాపాడే ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ఆయన ప్రజలను కోరారు. జనాభా ప్రకారం ఆ దేశ వనరులు పంచాలని రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారని తెలిపారు. తెలంగాణలో ఎన్నికలప్పుడు ఇదే ప్రధాన అస్త్రంగా ప్రచారం చేశామని, రాష్ట్ర ప్రజలు గుర్తించి కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పగించారని భట్టి విక్రమార్క గుర్తు చేశారు. తాము ఇచ్చిన మాట నిలుపుకునేందుకు రాష్ట్ర జనాభా ప్రకారం వనరులు, సంపద పంచాలని, అందుకు తెలంగాణలో సమగ్ర ఇంటింటి కుల గణన సర్వే ప్రారంభించామని చెప్పారు. జార్ఖండ్లోనూ మహాకూటమి అధికారంలోకి రాగానే తెలంగాణ తరహాలో గ్యారంటీలను అమలు చేస్తామని అన్నారు. ఇక్కడ సంపద ఈ ప్రాంత వాసులకే పంచేందుకు సమగ్ర ఇంటింటి సర్వే చేపడతామన్నారు. దీంతో సంపద ఎవరి వద్ద ఉంది, ఉద్యోగాలు ఎవరెవరికి వచ్చాయి వంటి వివరాలు తెలుస్తాయన్నారు. ఆదివాసీలు, దళితులు, పేదలకు న్యాయం జరగాలంటే ఇండియా కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని భట్టి విక్రమార్క ప్రజలను కోరారు. బ్రెయిన్ ఎంటర్ప్రైజెస్ బాధితులకు న్యాయం చేస్తామంటున్న మంత్రి శ్రీధర్బాబు.
సంస్థ తొలగించిన మూడు వేల మంది ఉద్యోగులకు అండగా ఉంటాం, మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. బ్రెయిన్ ఎంటర్ప్రైజెస్ బాధితులకు అండగా ఉంటామని IT శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆదివారం నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో అఖిల భారతీయ professionals Congress A I P C chairman Praveen Chakravarthy ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజా విచారణ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్బాబు ఈ సందర్భంగా శ్రీధర్బాబు మాట్లాడుతూ బ్రెయిన్ ఎంటర్ప్రైజెస్ బాధితుల సమస్యలను బాధను వినేందుకు తాను ఇక్కడికి వచ్చానని, కాంగ్రెస్ ప్రభుత్వం ఐటీని ప్రమోట్ చేసే బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, గత మూడు దశాబ్దాలుగా ఐటీపై కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి సారించిందని పేర్కొన్నారు. పదేళ్ల పాలనపై చర్చకు సిద్ధమా అంటూ కేటీఆర్కు ఎంపీ బలరాం నాయక్ సవాల్. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రం అధోగతి పాలైందని ఎంపీ బలరాం నాయక్ విమర్శించారు. పదేళ్ల పాలనపై చర్చకు సిద్ధమా అని కేటీఆర్కు సవాల్ విసిరారు. ఆదివారం గాంధీ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ ఫార్మా కంపెనీలో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి బీఆర్ఎస్ నేతలు స్థానికులను రెచ్చగొట్టి దాడులు చేయిస్తున్నారని మండిపడ్డారు. భూమికి బదులు ఇతర ప్రాంతాల్లో భూములు ఇస్తామని, లేదంటే నష్టపరిహారం ఇస్తామని ప్రభుత్వం చెబుతుందని పేర్కొన్నారు. ఫార్మాసిటీపై ఎస్సీ ఎస్టీ కమిషన్కు తాను వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని వెల్లడించారు. ఈ విషయంపై పార్లమెంటులో కూడా చర్చిస్తానని బలరాం నాయక్ చెప్పారు. ప్రాణాలు పోతున్నా పట్టించుకోరా అంటూ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న హరీష్ రావు. సర్కారు మొద్దు నిద్ర వీడకపోవడం సిగ్గుచేటు అంటున్న హరీష్ రావు. గురుకులాల్లో విద్యార్థులు వరుసగా ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం మొద్దు నిద్ర వీడకపోవడం సిగ్గుచేటని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. గడిచిన పదకొండు నెలల కాంగ్రెస్ పాలనలో నలభై రెండు మంది విద్యార్థులు చనిపోయారని ఆయన ఆదివారం ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయని, చేతలు గడప దాటడం లేదన్నారు. గురుకులాల్లో నాణ్యమైన భోజనం పెట్టకపోతే జైలుకేనని బాలల దినోత్సవం రోజున సీఎం ప్రకటనలు పలికారని, కానీ కార్యాచరణ చేపట్టడం లేదని విమర్శించారు. సంగారెడ్డి గురుకుల స్కూల్లో మరొక విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడంపై కలిసి వేసిందన్నారు. విద్యార్థులు అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోతుంటే వారిని కాపాడవలసిన ప్రభుత్వం చోద్యం చూస్తుందన్నారు. ఈ చావులు ప్రభుత్వ హత్యలేనని, వీటికి సీఎం బాధ్యత వహించాలన్నారు. తమ పాలనలో రోల్ మోడల్గా నిలిచిన గురుకులాలు కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో దిగజారుతున్నాయని హరీష్ రావు అన్నారు. చనిపోయిన విద్యార్థుల కుటుంబాలకు పది లక్షల ఎక్స్ గ్రేషియా ప్రకటించాలని హరీష్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు బీజేపీ రాష్ట్ర స్థాయి వర్క్షాప్. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వచ్చే నెలతో ఏడాది పూర్తి కానున్న నేపథ్యంలో సర్కారు వైఫల్యాలను ప్రజలకు చెప్పేందుకు బీజేపీ రెడీ అవుతుంది. వచ్చే నెల మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు చేపట్టాలని భావిస్తుంది. దీనిపై ప్రణాళిక రూపొందించేందుకు గాను సోమవారం party state president Kishan Reddy అధ్యక్షతన రాష్ట్ర స్థాయి వర్క్షాప్ నిర్వహిస్తుంది. ఏడాది క్రితం అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. అమలు చేయని హామీలను ప్రజల్లోకి ఎలా తీసుకుపోవాలనే దానిపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు.
గ్లోబల్ సౌత్ గొంతుక అవుదాం అంటున్న మోదీ. నైజీరియా ప్రెసిడెంట్ టినుబు ప్రధాని మోదీ నిర్ణయం. నైజీరియా భారత్ మధ్య ఆరు దశాబ్దాలుగా మంచి సంబంధాలు ఉన్నాయని, రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకుందామని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారత్ నైజీరియా గ్లోబల్ సౌత్ దేశాల గొంతుకగా నిలవాలని ఆకాంక్షించారు. ఆదివారం ఉదయం నైజీరియా రాజధాని అబూజాకు చేరుకున్న మోదీ అక్కడి ప్రెసిడెన్షియల్ విల్లాలో నైజీరియా ప్రెసిడెంట్ బోలా అహ్మద్ టినుబుతో భేటీ అయ్యారు. రక్షణ, వాణిజ్య, ఇంధన రంగాల్లో పరస్పర సహకారంపై ఇరువురు నేతలు చర్చించారు. టెర్రరిజం, పైరసీ, రాడికలైజేషన్ కలిసి పోరాడాలని, గ్లోబల్ సౌత్ దేశాల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని నిర్ణయించారు. వ్యవసాయం, రవాణా, మందులు, రెన్యువలేషన్ ఎనర్జీ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ వంటి అంశాల్లో భారత్కు ఉన్న అనుభవాన్ని పంచుకుందామని మోడీ చెప్పారు. వివిధ రంగాల్లో భారత్ అందిస్తున్న సహకారానికి టినుబు కృతజ్ఞతలు తెలిపారు. ఇరవై రెండు జిల్లాల్లో మహిళా శక్తి భవనాలు, ఒక్కొక్క బిల్డింగుకు ఐదు కోట్లు. మహిళా సంఘాల బలోపేతం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. ఇందులో భాగంగా మహిళా సంఘాల సభ్యుల సమావేశాలు, శిక్షణ కోసం జిల్లా కేంద్రాల్లో జిల్లా సమాఖ్యలకు భవనాలు నిర్మించాలని సంకల్పించింది. రాష్ట్రంలో ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు నిర్మించాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు పాత పది జిల్లా కేంద్రాల్లో సమాఖ్యలకు సొంత భవనాలున్నాయి. ఇరవై రెండు జిల్లాల్లో భవనాలు లేకపోవడంతో మంత్రి సీతక్క మిగిలిన జిల్లాల్లో కూడా జిల్లా సమాఖ్య భవనాల నిర్మాణం కోసం ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించగా ఆర్థిక శాఖ సీఎంఓ నుంచి అనుమతులు లభించాయి. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. రేవంత్ వియంకుడి సంస్థకి కేంద్రం సహాయం అంటూ ఒక న్యూస్. దివాలా కంపెనీకి రెండు వందల పదమూడు కోట్లు చేయూత, ఆదాని చొరవే కారణమని ప్రచారం. గొలుగూరి వెంకటరెడ్డికి చెందిన నెక్సస్ ఫీడ్స్ రెండు వేల ఆరులో ఏర్పాటు, కుటుంబ సభ్యులే డైరెక్టర్లు. రెండు వేల ఇరవైలో దివాలా ప్రకటన, కేంద్రానికి దరఖాస్తు. కంపెనీకి రెండు వందల పదమూడు కోట్లతో ఉద్దీపన ప్యాకేజ్. ఆదాని మంత్రాంగంతోనేనని వ్యాపార వర్గాల్లో చర్చ. దేశ సంపదను ప్రధాని నరేంద్ర మోడీ అవినీతిపరుడైన ఆదానికి దోచి పెడుతున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిత్యం విమర్శలు చేస్తుంటారు. ఆదాని ఇచ్చే పైసలతోనే బీజేపీయేతర ప్రభుత్వాలను మోడీ పడగొడుతున్నారని ఆరోపిస్తుంటారు. ఆదానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిస్తున్నారు. అధిష్టానం చెప్పినప్పుడు తప్పకుండా పాటించాల్సిందే కదా అంటూ చిలక పలుకులు పలుకుతూ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆందోళనలో పాల్గొంటున్నారు. కానీ తెలంగాణలో కంపెనీలు పెట్టుకునేందుకు మాత్రం అదానికి ఎర్ర తివాజీ పరిచి ఆహ్వానం పలుకుతారు. తెలంగాణలో కంపెనీలు పెట్టుకోవాలంటూ శాలువా కప్పి మరీ సహాయం చేస్తారు అంటూ ఒక న్యూస్. తెలంగాణలో ఆదాని సామ్రాజ్యం అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. సిమెంటు పరిశ్రమ విస్తరణకు ప్రణాళికలు, బాసటగా రేవంత్ సర్కారు.
రామన్నపేటలో ప్లాంటుకు వ్యతిరేకంగా ఇప్పటికే ఉధృతంగా ఆందోళన. తాజాగా ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాల సున్నపురాయి మైనింగ్ విస్తరణకు సన్నాహాలు. ఇరవై తొమ్మిదిన ప్రజాభిప్రాయ సేకరణకు పీసీబీ నిర్ణయం వ్యతిరేకిస్తున్న ప్రజలు. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆదాని విషయంలో కాంగ్రెస్ అధిష్టానం చేస్తున్న వ్యాఖ్యలకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరికి పొంతన కుదరడం లేదు. రాహుల్ గాంధీ నిత్యం ఆదాని లక్ష్యంగా కేంద్రంపై దాడి చేస్తుంటే రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు మాత్రం ఆదానికి రెడ్ కార్పెట్ పరుస్తున్నది. సిమెంటు పరిశ్రమల గుత్తాధిపత్యం సాధించాలన్న ఆదాని ప్రణాళికలకు రాష్ట్ర సర్కారు బాసటగా నిలుస్తూ తన వంతు సహకారం అందిస్తున్నది. తాజాగా ఆదాని గ్రూప్కు చెందిన సిమెంట్ పరిశ్రమ కోసం నల్గొండ జిల్లాలో సున్నపురాయి గనులు విస్తరించేందుకు రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతుంది అంటూ ఒక న్యూస్. ఫార్మర్ పొట్టగొట్టి ఫార్మాకు నీళ్లు. భీమా ప్రాజెక్టు నుంచి ఏటా ఏడు టీఎంసీలు తరలింపు. లగచర్ల ఫార్మా కోసం కృష్ణా నీళ్లకు సర్కారు ఎసరు. వనపర్తి, దేవరకద్ర, కొల్లాపూర్ రైతులకు తీవ్ర నష్టం. పద్నాలుగు వందల ఒకటి కోట్లతో నలభై రెండు కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ప్రతిపాదన. రోజుకు నాలుగు లక్షల గ్యాలన్ల నీళ్లు అవసరమని అంచనా. అందుకే హుస్నాబాద్ చెరువు ఆధునీకరణకు డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ కాపీని డిపిఆర్గా మార్చాలని సర్కారు ఆదేశం అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. న్యాయం కోసం ఢిల్లీకి అంటూ ఒక న్యూస్. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్తో కలిసి ఢిల్లీ చేరుకున్న లగచర్ల బాధితులు. లగచర్ల బాధితులకు బాసటగా బీఆర్ఎస్ నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కు నేడు ఫిర్యాదు. ఉట్నూరు, నార్నూర్లో బంజారాల ఆందోళన. ఘటనపై నివేదిక కోరిన రాష్ట్ర ఎస్సీ ఎస్సీ కమిషన్. నేడు లగచర్లకు జాతీయ కమిషన్ సభ్యుడు అంటూ మనం ఒక న్యూస్ చూడవచ్చు. లగచర్ల డైవర్షన్కే మూసీ నిద్ర అంటున్న కేటీఆర్. కిషన్ రెడ్డిది మూసీ బాధితుల ఆక్రందన ఇప్పుడు గుర్తొచ్చిందా? కాంగ్రెస్ బీజేపీ తోడు దొంగలు కలిసి ఆడుతున్న నాటకం ఇది. రెండు పార్టీల రాజకీయ క్రీడను తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తగిన సమయంలో బుద్ధి చెప్తారు. ఆదాని అంబానీలపై రాహుల్ పోరాటం బూటకం అంటున్న కేటీఆర్. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.